ఉండండి, నాకు వినిపించడం లేదు నేను చెప్పేది.
ఈ పట్టాల తరఫున నాకైతే పేరు వచ్చింది కానండి, అంత లిస్టులో పట్టాలు మాత్రం వచ్చినాయి ఇస్తామన్నారు. అంటే 7-8 మంది తీయలే.
ఇప్పుడు మీకు ఇల్లు ఇక్కడ ఎప్పటి నుంచి ఉంటున్నారు? ఎప్పటి నుంచి ఉంటున్నారు? 4 ఇయర్స్ నుంచి మీరు ఇక్కడ ఉంటున్నారు. ఇప్పుడు ఇక్కడ ఎన్ని ఇల్లు ఉన్నాయి 4 ఎకరాల భూమిలో? ఈ 4 ఎకరాల భూమిలో ఎంతమంది ఉంటున్నారు? రావడానికి మీరు ఎందుకు గొడవ చేస్తున్నారు? ఏంటి నాకు సమస్య చెప్తే కదా నేను ప్రాబ్లం సాల్వ్ చేస్తాను. ఎవరు రాలేదు, సమస్య చెప్పరు. నేను ప్రొక్లైనర్ తెప్పించి తీసేనా ఇవన్నీ? నేను పిలుస్తున్నప్పుడు ఇక్కడికి రాకుండా మీరు ఇక్కడ ఏం గొడవ చేస్తున్నారు? ఏంటి చెప్పండి, సమస్య ఏంటి చెప్పండి, సమస్య చెప్పండి. డబ్బులు ఎవరికి కట్టారు? గవర్నమెంట్ కట్టారా? అదేంటది మరి? మీరు అలా చెప్పండి, సమస్య చెప్పండి. ఇప్పుడు మీకు మీలో ఎవరికన్నా ఇప్పుడు వీళ్ళందరూ వచ్చి మాకు పట్టాలు ఉన్నాయని చెప్తున్నారు. మీరు ఎవరికన్నా పట్టాలు ఉన్నాయా? ఎవరికి పట్టాలు లేవు. ఇంకెక్కడన్నా ఇల్లు ఉన్నాయా? ఇంకెవరు ఇక్కడ ఇల్లు కూడా లేదు. ఏం పనులు చేసుకుంటారు మీరు? ఇక్కడ అలా ఎంతమంది కుటుంబాలు ఉన్నాయి? అందరూ ఉన్నారు ఇక్కడ?
కొంతమంది ఉన్నారు మేడం, కొంతమంది లేరు.
ఇప్పుడు ఏం జరగదు అనుకుంటున్నారా?
చెప్పలేదండి, సాటింపు అయిపోయలేదండి. సాటింపు అయిపోయి ఎవరికో పిలిపిలా ఎట్టొస్తారు? ఆధార్ కార్డు తెచ్చుకుంటారు.
ఇప్పుడు మీరు వినండి.
చెప్పలేదండి, ఎవరితో సాటింపు అయిపోయిలా.
సరే, మీకు ఇవాళ ఇక్కడ గ్రామ
ఆడ కావాల్సిన వాళ్ళే పిలిపించుకున్నారు.
హడావుడి చేయకండి. ఇక్కడ సబ్ కలెక్టర్ వచ్చి కూర్చున్నారు, మీరు అడిగిన దానికి చెప్పండి.
మేము పిలిపిలేదు కానీ అందుకు రాలేదండి.
ఇప్పుడు మీ వచ్చిన తర్వాత మీరు అక్కడ గొడవ చేస్తున్నారు కదమ్మా,
మా పేర్లు వచ్చినాయండి, పట్టాలు ఇవ్వలేదుగా.
అలా చేస్తే ప్రాబ్లం సాల్వ్ ఎలా అవుతుంది?
పట్టాలు వచ్చి పట్టాలు ఇవ్వలేదు కండి.
ఇప్పుడు వినండి, మీ అందరికీ
పేరు వచ్చింది నాకు ఇవ్వలా.
మేడం చెప్పింది వినమ్మా. ఆగు కొంచెం, చెప్తున్నారు మేడం, వినండి.
చూడండి, మీరు ఇక్కడ గవర్నమెంట్ మీ డాక్యుమెంట్ లేకుండా ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఉండకూడదు. దానికి ఒక హౌస్ సైట్ పట్టా ఉంటుంది, భూమి ఉంటుంది. ఇప్పుడు వీళ్ళందరికీ పట్టాలు ఇచ్చారు. నేను మిమ్మల్ని వెళ్ళమని చెప్పడం లేదు కదా, వెరిఫికేషన్కే కదా చేస్తున్నాం ఇవాళ. పర్మనెంట్ గా పట్టా ఇచ్చి మీకు ఇల్లు సైట్ ఇచ్చి అది కూడా మీరు పోగొట్టుకుంటారు ఇలా గొడవ చేస్తే. చేసేది కూడా పోతుంది. ఎలిజిబిలిటీ మీరు అసలు మీరు ఎక్కడ ఉంటున్నారు, మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా చూస్తాము. పర్మనెంట్ గా మీకు హౌస్, ఇప్పుడు హౌస్ సైట్ శాంక్షన్స్ అవుతున్నాయి కదా, మీ అందరికీ ఇల్లు ప్లేస్ చూపించి హౌస్ మీరు ఎవరికో డబ్బులు ఇచ్చామంటున్నారు. అవన్నీ గవర్నమెంట్ ఇది కాదు కదా, గవర్నమెంట్ ఏం రెస్పాన్సిబిలిటీ?
మరి మాకు తెలియదు కదా, వాళ్ళు కట్టమని కట్టించుకున్నారు, కట్టాము.
సో మీరు ఎప్పుడు, that is not an explanation మీరు ఇక్కడ ఎందుకు ఉంటున్నారు అని. అంత కాన్ఫిడెంట్ గా మీరు మేము ఇక్కడ ఉంటున్నామని చెప్పినప్పుడు పట్టా కదమ్మా గవర్నమెంట్ కి ఎలిజిబిలిటీ. మీకు ఎలక్ట్రిసిటీ కావాలి, రోడ్స్ కావాలి, వాటర్ కావాలి, ఇవన్నీ ఇవ్వాలి అంటే హౌస్ సైట్ ఉండాలి. మీకు రోడ్ వస్తుంది, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ వస్తుంది, ఇవన్నీ ఉంటాయి. ఎప్పుడు శాంక్షన్ మేము ఇస్తే, మేము హౌస్ సైట్ పట్టా చూపించి మీకు హౌస్ సైట్ పట్టా ఇచ్చి ఇది మీ ల్యాండ్, ఇక్కడ మీరు ఇల్లు ఉండండి, ఇక్కడ ఉండండి అని గవర్నమెంట్ చెప్తే మీకు ఇవన్నీ కూడా కల్పించి ఇస్తారు. లేకుండా మీరు చేసుకుంటే ఇలాగే అవుతుంది, ఇలాగే అవుతుంది. ఇప్పుడు కాకపోయినా ఎప్పుడన్నా ఇలాగే అవుతుంది ఇది. మీ అందరినీ నేను అర్జీ కూడా రాయడం లేదు, మీరు ఒక పేపర్ కూడా ఇవ్వడం లేదు. అర్జీ రాసి పేర్లు రాస్తే నేను వెరిఫై చేయించి పంచాయత్ సెక్రటరీతో మీ పేరు, మీకు ఇంకెక్కడన్నా భూమి ఉందా, లేదు, ఎలిజిబుల్ వీళ్ళు, వీళ్ళకి హౌస్ సైట్ ఇవ్వాలి, అది ప్రొసీజర్. దాన్ని చేయకుండా మీరు మొండిగా మేము అక్కడే ఉంటాము అంటే ఇబ్బంది పడతారు. ఎంక్రోచ్మెంట్స్ అంటారు వాళ్ళని, పర్మిషన్ లేకుండా ఉన్న వాళ్ళని. ఆ ఎంక్రోచ్మెంట్స్ తీసేయాల్సిన ఇన్స్ట్రక్షన్స్ వస్తుంది. అర్జీ రాయించండి వీళ్ళతో. ఉందా ఫామ్? వైట్ పేపర్స్ తీసుకోండి, మీరు అందరూ అర్జీ రాయండి, పేర్లు ఇవ్వండి. ఇక్కడ ఉన్న ఇళ్ళ వాళ్ళందరిది. ఇప్పుడు ఎవరిదైతే నాకు నేమ్ రావట్లేదు, ఇప్పుడు వచ్చి కావాలి అనిపించిన వాళ్ళు పిలిపించారు అన్నారు కదా, వాళ్ళది కూడా నేమ్స్ తీసుకుంటున్నాం. ఎవరి నేమ్ అయితే నా లిస్ట్ లో ఉండదు, వాళ్ళ ఎలిజిబిలిటీ బెనిఫిషియరీ చెక్ చేయలేదు, వాళ్ళకి ఎక్కడ హౌస్ సైట్ రాదు. అందరూ మీ పేర్లు రాసి అర్జీ ఇవ్వండి. ఎవరు లేరు వాళ్ళని కూడా పిలిపించండి. నేమ్ ఎంటర్ అవ్వలేదంటే మాత్రం వాళ్ళు ఇబ్బంది పడతారు. నేను చెప్తున్నాను, ఎంక్రోచ్మెంట్ రిమూవ్ చేయమని నేను చెప్తాను, వాళ్ళు వచ్చి తీసేస్తారు వాళ్ళని. మీరు ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు, ఎవరు పట్టించుకోరు. ఎంక్రోచ్మెంట్స్ ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నా తప్పే అది. రాయండి, వీళ్ళతో అర్జీ రాయించండి.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.